తర్వాత మంగళ సరువుకుని కాళీ మేఘ సమకు ఆ కాళీ అమ్మ ఎలా ఉంది అంటే మేఘ సమకు ఈ వానలు కొడుతున్నాయి వానలు కొడుతున్న సమయంలో మనం ఆకాశాన్ని కానీ చూస్తే నల్లటి మేఘం కాలు మేఘం ఏ విధంగా అయితే ఉంటుందో కాళీం మేఘ సమకు ఇంతటి తేజస్వంతో అమ్మవారు ఆ యొక్క ఆలయంలోకి ప్రవేశించింది ఇప్పుడు ముక్కోటి దేవతలని ప్రార్థన చేసేటువంటి చట్టం తాజాగా భాగాలు గట్టిగా వాల్సేవి వైదారు బాజా విధాన మంత్రాలు మొదలని అమ్మవారు కథకు అందరూ అమ్మవారిని పూజించుకోండి అమ్మవారు రావాలి we <laughs> మాట్లాడద్దు హరి అంటే శివంటే శివనికి ఆరేళ్ళు నూరేళ్లు కపిణి గందెల్లు కింద వరే సిం మీద వరే పక్షులు పక్షులు పది మద్దులు మా

మా తల్లి పార్వతి కానదర్శనాలు కలియ పరీక్షలు మూకొన్న బుద్ధ చంద్రం దర్శకుండా చిత్రాల కన్నీ వసుకుని పైన భద్రా దేవ్ దూలరు లాచురే మతం పల్లి విధి మంగనాల పాట పాటవిధి భూమి కన్నా ముందు పుట్టిన బుద్ధుడుది నాలుగు లోకాల కన్నా ముందు పుట్టిన వేంలా వాడవి సగం పాటవి రీ చాల చదువు నా కీర్తి జగమ్మా కీర్తి బాలమ్మ కీర్తి పోషమ్మా మేకల మంగ సూత్రం జయించిన పల్కడ విజయ్ కుమా కినార జయించినా నందిశ్వి సత్యనారాయణ నా సాటిగానా నా పలక దర్శన జగల దేవిచ్చి నా బుట్టినాయ నా బుల్లకు సుందరి కర్ర ఇచ్చినా కైరాసవటే దేవా పంబలని పంబాలజు నా బయలు అనేది సదరు సభరెంటిది లదిగంపనేది కొలిమిన మా అదగింటి పెద్ద దండు మారమ్మ పల్లెలమ్మ ఏడుగులమ్మనంటే ఆ లక్ష్మి నేలే భూ లక్ష్మి నేలే లక్ష్మి నేనే

అందరినీ ఆదరిస్తున్నటువంటి జగన్మాతకి ప్రతి సంవత్సరం కూడా దినదిన ప్రవర్ధమానమై నుగ్గు కోరుకున్న విధంగా ఈ సంవత్సరం పదహారు రోజులు కూడా అత్యంత ఆనందంగా ఇసుక వేస్తే రావాలని అంతటి జనంతో జాతర జరిపించుకుంటున్నాం ఏ అమాంతరమైనటువంటి సంఘటనలు జరగకుండా చల్లగా కాపాడుతున్నావు ఈ సంవత్సరం నీకు జరిగినటువంటి పూజలు అత్యద్భుతంగా ఆశిస్తాం ఆశీర్వాదాన్ని తెలియజేస్తుంది నా బాల బలందరినీ నా కొల్లారికి సంతోషంగా ఆనందంగా రప్పించుకున్నాను వాళ్ళు చేసిన పూజలన్నీ నేను ఆనందంగా అందుకున్నా నేను ఎవరికి ఏ ఆటంకం లేకుండా చూసుకున్నాను ఏ ఆపద రాకుండా కూడా నన్ను కొలిచిన వారికి నిమ్మై నిలిసే మహంకాళి అమ్మా తల్లి అందరూ గోణాలి సమర్పిస్తున్నారు గోణాలే ముఖ్యమైనవి నీ కూజకి ఈ కూజలో గోదాలు ఏ విధంగా సమర్పించాలి ఎట్లా సమర్పించాలి ఎవరు సమర్పించాలి అనేది ఒక చిన్న తెలియని విషయం తల్లి నీ ముఖ తరహా తెలియజేస్తే ఆనందపడతాం పడతాం బోనాలు ఏ బోనమైనా పర్వాలేదు మామూలు బోనమైనా మట్టి బోనమైనా స్వర్ణ బోనమైనా గాని ఎవరు ఎత్తుకొచ్చినా గాని పర్వాలేదు కానీ సంతోషంగా ఆనందంగా అందుకునేది నేనే కదా వీళ్ళు చేయాలని ఎటువంటి సందేహాలు పెట్టుకోకండి బాలక చాలా వచ్చిన వాళ్ళ ఎవరెత్తినా ఎవరు చేసుకొచ్చినా గాని బాలు తెచ్చినా బాలికలు తెచ్చినా గాని సంతోషంగా ఆనందంగా తీసుకునే వారం నాది సంతోషంగా అందుకునే వారం అమ్మా ఇంతవరకు చక్కటి మాటలతో ఆశీర్వదించావు అలాగే ప్రకృతికరమైనటువంటి గానులు ఏ విధంగా కొడతాయి ఎండలు ఏ విధంగా కాస్తాయి కాడి కొంటలని సస్యశ్యామలంగా ఉండటం కోసం ఎలా ఆశీర్వదిస్తావు తదనంతరం ఆది వ్యాధులతో బాధపడుతున్న వాళ్ళందరినీ ఎలా ఆశీర్వదిస్తావు ఈ యొక్క చక్కటి మాటలని ముఖం ద్వారా తెలియజేయత ఈ వర్షాలు ఉన్నాయి మీకు పాడి వంటలు కూడా సమృద్ధిగానే ఉన్నాయి మీకు ఎటువంటి లోటు లేదు మీకు కానీ మీరు మాత్రం ఆనందంగా సంతోషంగా ఉండండి మట్టు ఎటువంటి అనుమానాలు పెట్టుకోకండి నన్ను నమ్మిన వాళ్ళకు నేను తప్పకుండా మీ కోరికలు తీర్చడానికి ఉన్నాను వర్షాలు మీకు కోరినన్ని వర్షాలు ఉన్నాయి మీకు ఎంత కోరుకుంటే అంత విధంగా ఉన్నాయి కానీ అంతకు మించి మీరు కోరుకోకండి అమ్మా నీ ఆశీర్వాద గొలమున్నంత వరకే మాకు సంభవిస్తాయి దీనిలో ఏమాత్రం సందేహం లేదు మా తెలంగాణ ప్రజలందరినీ ఎంత ఆనందంగా నువ్వు ఆశీర్వదిస్తున్నావు లోకంలోని ప్రజలందరినీ కూడా అలాగే ఆశీర్వదిస్తున్నావు అయితే కొడుకు చిన్న సంశయం ఏంటంటే ఏనాడు నన్ను బాధ కట్టాలని కాదమ్మా దినదిన క్రవర్ధమానమై ఈనాడు గొంతలు గేలు లక్షలు కోట్లలోకి వచ్చేసారు జనం ఈ కోట్లలోకి వచ్చినటువంటి జనం అందరూ నలభై ఎనిమిది గంటలు ఎడతెరికి లేకుండా నీ దర్శనం చేసుకొని నీ యొక్క ఆశీర్వాదం కొండి నీకు కలనాలు కండ్లు అన్ని సమర్పించుకొని నీ తృప్తిని తెలియజేయకుండా వేడుకుంటున్నారు తల్లి నా వద్దకు రావాలంటే ఆ మాత్రం కూడా కష్టం లేకుంటే ఎట్లా బాలక మిన్ను కాపాడేది కూడా నేనే కదా ఎటు దిగా మీరు కష్టం లేకుండా ఉంటే మీరు అయిపోతారు కదా ఆ మాత్రం కూడా మీరు కష్టపడాలి కదా నా వద్దకు రావడానికి కూడా కానీ సంతోషంగా మీరు ఏమి తెచ్చినా కానీ మీరు పలహార తెచ్చిన పండు తెచ్చినా ఏమి తెచ్చినా సాగ తెచ్చిన బోనం తెచ్చి ఆనందంగా అందుకునే భారం తప్పనిసరిగా అందుకుంటా నేను పిల్ల జల్లా గాని గొడ్డు గోదా గాని ఎటువంటి ఆపద రాకుండా చూసుకుంటాయి ఎటువంటి వ్యాధి రాకుండా చూసుకునే భారం కూడా నాది అమ్మ చాలా సంతోషం తల్లి ఇంతవరకు చక్కటి ఆశీర్వాదాన్ని ఇచ్చావు నువ్వు ఏమి కోరుకుంటున్నావు నీకు ఇంకా ఏమన్నా మేము చేయాల్సినది ఉన్నదా ఏటేటి నుంచి మీరు నా రూపాన్ని పెట్టాలని అనుకుంటున్నారు కదా బాలక నా రూపాన్ని మట్టుకు పెట్టండి మీరు కానీ ఎటువంటి ఆమ ఎవరేమి చేసినా గాని నేను మాత్రం తప్పకుండా నా రూపాన్ని శాశ్వతంగా పెట్టించుకుంటాను ఎవ్వరెంత అడ్డుపడ్డా కానీ ఎవరేం కోరుకున్నారని నా రూపం మట్టుకు అమ్మా ఇది ఆశీర్వాదమే కానీ ఆజ్ఞగా భావించి పెద్దలందరూ ఆలయానికి సంబంధించిన పెద్దలందరూ దీని యొక్క ఏర్పాట్లలో సన్నద్ధమై వెనకాల కార్యక్రమాలన్నీ జరుగుతూనే ఉన్నాయి తల్లి ఇక్కడ ఉన్నటువంటి ఆనాటి నుంచి వచ్చిన పెద్దలలో మినిమ వాళ్ళు అయినటువంటి వాళ్ళందరూ ఆ దానికి సంబంధించినటువంటి ఒక పత్రాన్ని సేకరించి జగద్గురువుల నుంచి ఆమోదాన్ని తీసుకున్నారు కేవలం నీ యొక్క ఆజ్ఞ మాకు తక్కువైంది తల్లి బలాన్ని ఇచ్చి దాన్ని పరిపూర్ణం చేసుకొని మేము తృప్తిపడి నీ యొక్క రూపాన్ని చూసి ఆనందపడినట్టుగా ఆశీర్వదిస్తూ ఇంకా ఏమైనా ఉంటే తెలియచేస్తే తర్వాత మన వాళ్ళందరూ ఆనాటి నుంచి వచ్చినటువంటి పెద్దలు నేను ఒక రెండు ప్రశ్నలు వేస్తారు తల్లి ముందుగా తెలియజేయాలి నా గ్రామ ప్రజలందరూ ఇది వడికే కాదు గత ఏడు నుంచి కూడా సంతోషంగా ఆనందంగా ఉండడానికి నాకు సంతోషంగా అందుకుంటున్నాను ఈ ఏడు కూడా మీరు ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి అమ్మా మన రాష్ట్రంలో చాలామంది రోగాలతో బాధపడుతున్నారు డయాబెటీస్తో వాళ్ళకి మీ చల్లని చూపు కావాలి అందరూ ఆరోగ్యంగా ఉండాలని నేను మీరు ఎక్కువ చేసుకుంటారనుకుంటున్నారు కానీ పురాతనం నుంచి మీరు సకాలంలో మీరు పాడి పంటలు ఇది వరకు రాక మీరు పండించటలేదు కాదు బాలక ఔషధమిచ్చే మీరు మించి ఔషధాలు మీరు ప్రయోగిస్తున్నారు మీరు దానివల్ల ఈ రోగాలన్నీ మీకు ఈ ప్రభావం చెందుతున్నాయి మీరు ఔషధాలు మీరు తగ్గించుకొని మీరు పాడి పంటలు మీరు సమృద్ధి చేసినట్టయితే తప్పనిసరిగా అనారోగ్యం అనేది తగ్గుతుంది మన అమ్మా మేము ఏదైతే మీకు బలి కార్యక్రమం చేశామో ఆ బలితోని మీరు సంతృప్తిగా ఉన్నారని మేము అనుకోవచ్చా అమ్మా ఏడేడ చేసేది రక్త పాశం ఇవ్వట్లేదు కదా బాలక్క మీకు నచ్చినట్టు మీరు అమ్మాతులావో కోర్త అర్థం కావట్లేదు తల్లి నీకు భక్తులు అందరూ ఇంటి నుంచి కూడా నువ్వు కోరుకున్నటువంటి నైవేద్యాన్ని పంపిస్తూనే ఉన్నారు పరోక్షంగా నేను రాత్రి కూడా ఒక చక్కటి కూజ జరిగింది అందరూ ఆనందగడే విధంగా కూజ జరిగింది తల్లి ఆశీర్వాదం ఆదా ఇస్తాము ఆకరణ మాది ఏదో ఒకటి వేసి కొట్టవు తల్లి దయచేసి ఆ విధమైనటువంటి ఒక చిన్న తక్కువ నేను కొట్టకుండా సంతోషంగా ఎప్పటికప్పుడు నువ్వు ఆనందంగా ఉంటూ ఆనందంగా భక్తుల్ని ఆదరించి ఆశీర్వదిస్తే చాలా సంతోషం తల్లి సంతోషంగా ఆనందంగా అనుకున్నాను మీరు కోరినట్టు మీరు సంతోషంగా ఆనందంగా ధనానికి అందుకున్నా నేను బాల బచ్చలకే గాని గర్భిణి స్త్రీలకే గాని ఎటువంటి ఆపదారాను నా బాలులందరినీ నేను కంటికి రెప్పలాగా అది కాలి పుల్లు నట్టేమో నివర్ల తోటి వేకే భారం నా కాపాడే భారం కూడా నా నాకల్లా వచ్చినందుకు మీరు సంతోషంగా ఆనందంగా ఉండేలా చూసుకుంటాను చాలా సంతోషం పెళ్ళి Dê uma